స్వాగతం. ఒక గొప్ప కథ అది ఎలా మొదలవుతుంది? ఊరికే పాత్రలు, స్థలం చెప్పేసి మొదలుపెట్టేస్తారా? లేక దాని వెనుక ఏదైనా ఒక లోతైన ఆలోచన ఉంటుందా? ఒక రకమైన మానసిక స్థితిని ముందే సిద్ధం చేస్తారా? ఈరోజు మనం ప్రపంచ ప్రఖ్యాత ఇతిహాసం మహాభారతం, దాని ప్రారంభ శ్లోకాల్లోకి, అంటే మొదటి 6 శ్లోకాల్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. మన దగ్గర ఆది పర్వంలోని మొదటి 6 సంస్కృత శ్లోకాలున్నాయి, వాటి వ్యాఖ్యానాలు కూడా ఉన్నాయి. ఈ శ్లోకాలు కేవలం కథను స్టార్ట్ చేయడమే కాదు, అసలు ఆ కథను వినడానికి, దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి మనల్ని ఎలా రెడీ చేస్తాయో చూద్దాం. మన ఉద్దేశం కేవలం ఆ పదాల అర్థం తెలుసుకోవడమే కాదు, వాటి వెనుక ఉన్న సంస్కృతి, అవి డైరెక్ట్గా చెప్పకుండా సూచించే విషయాలు, అంటే ఈ గొప్ప గ్రంథాన్ని చదవడానికి, వినడానికి ఎలాంటి గౌరవం, వినయం కావాలో ఇవి ఎలా చెప్తాయో చూద్దాం. ఇదొక రకంగా ఈ ఇతిహాసంలోకి ఎంటర్ అవ్వడానికి ఒక కీ లాంటిదన్నమాట.
ఖచ్చితంగా అండి.